ఈనాటి ఈ ర్యాలీలో పాల్గొనడానికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా దురదృష్టకరం, సమాజాన్ని పట్టిపీడిస్తున్నటువంటి సమస్య, ముఖ్యంగా యువతని ఈ డ్రగ్స్కి సంబంధించి విషయాలు మాట్లాడినప్పుడు నేను విన్నప్పుడు చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. చాలామంది చెప్తున్నారు, సిగరెట్లు కాల్చడం, ఇలా గంజాయి సేవించడం, ఈ మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలతో పాటు చాలామంది చెప్తున్నారు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు కూడా బాగా తాగుడికి కూడా బానిస అయిపోతున్నారని. ఎప్పుడైతే ఇంటాక్సికేషన్, మత్తుకి మనం అలవాటు పడతామో ఆ మత్తు లేకపోతే ఉండలేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి మత్తులో యువత చేరి వారి యొక్క భవిష్యత్తుని పాడు చేసుకోవడం మరి మంచిది కాదు సమాజానికి కానీ వారి కుటుంబానికి కానీ. నేను ఈనాటి ఈ ర్యాలీ సందర్భంగా మన చోడవరం నియోజకవర్గం అనుకోండి, ఎవరికైనా అందరికీ నేను ఇచ్చే అప్పీల్ ఏంటంటే, దీన్ని నివారించే బాధ్యత పోలీస్ శాఖ వారిదో, సామాజిక పెద్దలదో, ప్రజాప్రతినిధులదో, ఇంకొకరిదో కాకుండా నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం అయితే తల్లిదండ్రులదే ప్రధానమైనటువంటి బాధ్యత. పిల్లలు ఏ సమయానికి ఇంటి నుంచి బయటికి వెళ్ళారు, ఏ సమయానికి వస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది మనం ఆలోచన చేసి, ఇవాళ ఏం చేస్తారంటే పిల్లలు వాళ్ళకి నచ్చినట్టుగా తిరగడం, ఆ విధంగా స్వేచ్ఛగా నివ్వకపోతే ఇంట్లో తల్లిదండ్రుల మీద.